ఇప్పుడే చాలామంది కార్యకర్తలు బాధలు ఉన్నాయి. వాస్తవ పరిస్థితి కూడా నేను వచ్చినప్పుడు ప్రతి ఒక్కసారి కూడా మన పెద్దలు మీనాక్షి నాయుడు గారు ప్రతి విషయం కూడా క్షుణ్ణంగా కూడా మాకు తెలియజేయడం జరుగుతుంది. అన్నగారు తెలియజేసిన ప్రతి ఒక్క విషయం కూడా మేము పార్టీ దృష్టికి తీసుకుపోవడం కూడా జరుగుతుంది. కానీ మీకు అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు. ఖచ్చితంగా ఇప్పుడే మీనాక్షి నాయుడు గారు చెప్పారు, ఎంపీ గారు కూడా చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి శివప్పన్న గారు కూడా ఇప్పుడు ఆయన ఆవేదన వాస్తవం, అది మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా శివప్పన్నకే కాదు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు కార్యకర్తలకు కూడా అందరికి కూడా ఈ బాధ ఉంది. ఈ బాధ పోయే రోజు త్వరలోనే వస్తుంది పక్కా. నిన్న కూడా విజయవాడకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా క్షుణ్ణంగా కూడా తెలియజేసి అన్నగారు కూడా తెలియజేసి ఉమాపతి అన్న గారు కూడా అందరికి కూడా తెలియజేసి రావడం కూడా జరిగింది. కాబట్టి త్వరలోనే త్వరలోనే ఈ ఇబ్బందికరంగా ఉండే పరిస్థితులు మెరుగైతాయని చెప్పని కూడా మీకు అందరికీ తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గంలో అధికారులకు కూడా చెప్తున్నాం, అధికారులు మేల్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఉన్నటువంటి మీనాక్షి నాయుడు గారు చాలా సీనియర్ నాయకులు. ఇక్కడ ఏదో ఎమ్మెల్యే గెలిచినాడనే ఉద్దేశంతో ఎమ్మెల్యే ఇంటికాడికి పోతే అధికారులు సరిపోదు, ఎమ్మెల్యేను కూడా గౌరవించాలి. ఎమ్మెల్యేతో పాటు కూడా మీనాక్షి నాయుడు అన్నను కూడా గౌరవించకపోతే భవిష్యత్తులో ప్రతి ఒక్క అధికారికి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా అధికారులకు కూడా సూటిగా కూడా ప్రశ్నించడం కూడా జరుగుతుంది. భవిష్యత్తులో ఈ పరిస్థితి ఖచ్చితంగా కలెక్టర్ గారి దగ్గరికి, డిఐజీ గారి దగ్గరికి, ఎస్పీ గారి దగ్గరికి పోయి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీనాక్షి నాయుడు అన్న ఇంటికాడికి, ఎమ్మెల్యే గారి ఇంటికాడికి ఏ విధంగా పోతారో మీనాక్షి నాయుడు అన్న ఇంటికాడికి కూడా అదే విధంగా రావాలి, వచ్చేటట్లు చేసే బాధ్యత మా అందరి మీద ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడే దేవేంద్ర పన్నగూరు దేవేంద్ర పన్నగూడుగా అన్నగారు కూడా కొద్దిగా బాధపడడం వాస్తవం. మేము ఎమ్మెల్యే గారికి కూడా చెప్తున్నాం, ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అందరూ కలిసికట్టుగా మీకు చేసింటేనే మీరు ఎమ్మెల్యే గారు అయినారు. కాబట్టి మీరు ఆలోచించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు, నాయకుల మనోభావాలు దెబ్బ తగలకుండా, దెబ్బ తీయకుండా మీ దగ్గర మీకు సంబంధించినటువంటి కార్యకర్తలు వారి కుటుంబ సభ్యులు లేకపోతే వారికి మీరు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, వారికి సంబంధించిన వాళ్ళకు మాత్రమే ఏదన్నా బెనిఫిట్ ఇవ్వాలి తప్పితే వైసీపీకి సంబంధించినటువంటి వారికి ఇవ్వడం తగదు అని చెప్పని కూడా మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి పైన బీజేపీ అధిష్టానానికి కూడా ఈ ఇప్పుడు దేవేంద్రప్పన్న గారు మాట్లాడిన విషయం తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తూ ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా ఈ విషయం చెప్తామని చెప్పి కూడా మీ అందరికీ చెప్తున్నాము. మీరందరూ కూడా కలిసిమెట్టుగా కలిసిమెలిసి ఇప్పుడు ఈ కుటుంబానికి ఏ విధంగా చేదోడు వాదోడు ఉన్నారో భవిష్యత్తులో కూడా ఉంటూ రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా ఎదుర్కొన్నాం. ఎటువంటి పరిస్థితుల్లో అన్ని ఎలక్షన్స్లో కూడా ఏవైతే పదవులు ఉన్నాయో అన్ని తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో అందరూ గెలిపించుకునే బాధ్యత ఎమ్మెల్యే గారిని ఏ విధంగా గెలిపించామో ఇప్పుడు కూడా అదే విధంగా పార్టీ సంబంధించినటువంటి పదవులన్నీ కూడా గెలిపించుకునే బాధ్యత కూటమి ప్రభుత్వానికి ఉంది. కాబట్టి మనం కూడా కూటమి ప్రభుత్వంలో భాగం కాబట్టి మనమందరం కూడా కష్టపడుతూ మీకు ఎవరైతే ఎవరికైతే ఏ ఏ పదవి ఉందో పదవి ఉంది కదా అని ఇంట్లో కూర్చోకుండా పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం అందరూ కూడా కష్టపడి పార్టీని ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.